వెల్కమ్ టు పల్నాడు ప్రజానాడి ఛానల్ పల్నాడు జిల్లా మాచల నియోజకవర్గంలో త్వరలో రానున్న కు స్థలాన్ని పరిశీలిస్తున్న ఎయిర్పోర్ట్ టెక్నికల్ టీం స్థల పరిశీలనలో భాగంగా పశువేముల నాగులవరంలో కొన్ని ప్రాంతాలను పరిశీలించారు అక్కడ గ్రౌండ్ వాటర్ మరియు విద్యుత్ సదుపాయం రవాణాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే పలు స్థలాలను పరిశీలించారు ఈ కార్యక్రమంలో విక్రమ్ కుమార్ కలరా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎయిర్పోర్ట్ ప్లానర్ మరియు డిజైన్ కన్సల్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ మాచర్ల తహసీల్దార్ బందెల కిరణ్ కుమార్ పలు గ్రామాల సర్వేయర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు एवल्यूमिस गवर्नमेंट लायन, बीके बट्टा फॉर मतलब बट्टा कोई नहीं बड़ी, बीके और मतलब बीके में बीके, फिर सेकंड हैंड विलेज में सर, इंस्टंट सर, इंस्टंट अंडा, 151, ऐसा चीज़ है ये, हिंदी बट्टा रन 50 रैंकर, बीके रन 50 रैंकर, सांभीर पर्गल रैंकर स्वादिष्ट, आउटसोर्स, बच्च बट नियरलीयर बैठ सऊट सैड